యంత్రాంగం సీఎం పర్యటన ఏర్పాట్లను చేస్తోంది. ఈ టూర్లో ఆయన వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి పనులు, ప్రజలకు అందుతున్న సంక్షేమ కార్యక్రమాలపై సీఎం సమీక్ష నిర్వహించనున్నారు. రేపు సీఎం రేవంత్ రెడ్డి సదర్మాట్ బ్యారేజీని ప్రారంభించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఎట్టకేలకు ముప్పై ఏళ్ల కల రేపు సాకారం అవుతుందని చెప్పవచ్చు. సదర్మట్ బ్యారేజ్ నిర్మాణం పూర్తయింది. రేపు ప్రారంభోత్సవానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చేసి రేపు ఉదయం రేపు ఉదయం ఈ బ్యారేజీని ఓపెనింగ్ చేయడానికి ప్రారంభోత్సవానికి వచ్చింది. ఇది దివంగత మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన రాజశేఖర్ యొక్క ఆలోచనే ఈ రోజు సాకారమైంది. రెండు వేల పదహారులో దీన్ని అప్పటి నీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు దీన్ని ఐదు వందల కోట్లతో ప్రారంభించడం జరిగింది. అయితే ఇప్పుడు ఇది రెండు ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్ల కోట్లతోటి పూర్తి అయిందని చెప్పచ్చు. రేపు ఉదయం ప్రారంభించడానికి అన్ని సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి మనం తెలుస్తున్నాం. ఇక్కడ ఇప్పుడు ఇది మా నిర్మల్ జిల్లా మామడ మండల్ పొన్కల్ గ్రామం సరిహద్దులో ఉంటుంది. ఇది రెండు జిల్లాల సరిహద్దులో సరిహద్దులో ఉన్నది. ఇది జగిత్యాల నిర్మల్ మధ్య సరిహద్దులో ఉంది. ఇది ఈ ఒక ఒక పాయింట్ యాభై ఎనిమిది టీఎంసీ కెపాసిటీ గల ఉంటుంది. ఈ ఈ బ్యారేజ్ ఒక్క కిలోమీటర్ పొడవు ఉంటుంది. రెండు వేల పదహారులో దీనికి శాంక్షన్ అయ్యి ఐదు వందల కోట్లతోటి ప్రారంభించిన హరీష్ రావుది ఈ రోజుతోనిది. అయితే ఈ బ్యారేజీ వల్ల దాదాపు పద్దెనిమిది వేల ఎకరాల పంట పండే అవకాశం మనకు కనిపిస్తుంది. ఇది ఈ పద్దెనిమిది వేల ఎకరాల పంట పంట పండుతుంది. దీనికి ఈ బ్యారేజ్ నిర్మాణానికి పన్నెండు వందల ముప్పై ఎకరాల వ్యవసాయ భూమి కోల్పోయినారు. ఆదర్శ నగర్, కమల్కోట్, పొన్కల్ మూడు గ్రామాల సంబంధించిన వీళ్ళకు కొట్టింది. వీళ్ళకు నష్టపరిహారం కింద ఎనభై కోట్లు కూడా అందినట్లు మనకు తెలుస్తుంది. కొద్ది మొత్తంలో అంటే క్లియర్ లేని మాత్రం చెల్లించలేరు, కాకపోతే అన్ని చెల్లించినట్లు మనకు తెలుస్తుంది. అయితే ఇది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది గోదావరి మీద మూడో ఆనకట్ట అని మనం చెప్పవచ్చు. ఇది మూడో ఆనకట్ట తెలంగాణ లోపల. ఇది ఇది అయితే ఈ ఈ ఆనకట్ట వల్ల మనకు ఒక ప పద్దెనిమిది వేల ఎకరాల భూమి పంట పండుతుంది. అయితే ఇది సదర్మాట్ బ్యారేజ్ పైన ఉంటుంది. సద సదర్మాట్ అంటే అది అక్కడ ఖానాపూర్లో ఉంటుంది. ఖానాపూర్ నియోజకవర్గంలో ఈ సదర్ ఈ వా ఈ వాటర్ సదర్మాట్కి అక్కడ ఆ సదర్మాట్ కాలువలో నుంచి ప దాదాపు ప ఇరవై ఐదు వేల ఎకరాల పంట పండించేది. కానీ ఇప్పుడు ఇక్కడ ఈ సదర్మాట్ నిర్మించడంతో అక్కడ కాలువ పరిస్థితి అయితే ఇంకా ఏ విధంగా తెలుసు. అయితే వాళ్ళ ప్రధానంగా డిమాండ్ ఏం చేసినట్టు ఇక్కడ వాళ్ళు వాళ్ళకు ప్రత్యేకంగా ఒక కాలువ నిర్మించాలని చెప్పారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఆదర్శ నగర్ ఆదర్శ నగర్, కమల్కోట్, పొన్కల్ గ్రామస్తులు అందరూ వీళ్ళకు లిఫ్ట్ ఇరిగేషన్ సిస్టమ్ పెట్టి వాళ్ళకు పంట పండించాలని చెప్పేసి అయితే వీళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ మేరకు దీంతో ప్రజలు ముప్పై ఏళ్ళ సంధి కలలుకంటున్న ఈ సదర్మాట్ బ్యారేజ్ రే రేపటితోటి ఓపెనింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే రేపు ఉదయం పది గంటలకు ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చి గేట్లను ఎత్తి సాగునీరు ఏ ఏసంగికి సాగు పంట పంప పండించే అవకాశం అయితే మనకు ఉన్నది. అవకాశం రేపు ఉదయాన్నే ప్రారంభిస్తారు. ఈ ఇక్కడ ఈ బ్యారేజ్కు యాభై రెండు గేట్లు ఉన్నాయి. నిర్మాణం పట్టడం చే చేయడం జరిగింది. ఈ ఈ దీంతో వ్యవసాయదారుల లోపల పది పద్దెనిమిది వేల ఎకరాలకు సాగులోకి వస్తుంది కాబట్టి వ్యవసాయ వ్యవసాయదారులు అయితే హర్షం వ్యక్తం చేస్తుంది. ఇది ఇక్కడ సగ సదర్మాట్ యొక్క పరిస్థితి. కెమెరామెన్ సురేష్ తోటి శ్రీనివాస్, Raj News, సదర్మాట్ నుంచి.